Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టమైన పానీపూరి ప్రిపేర్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ పానీపూరికి మనము పొటాటోస్ తీసుకొని బాయిల్ చేసుకుందాము. వ్యూవర్స్, మన ఉల్లగడ్డలు ఉడికే లోపల మనము ఒక మిక్సీ జార్ తీసుకొని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. పానీపూరికి ప్రిపేర్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం ఇందాక పేస్ట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేస్తామండి అందులో. అందులోనే సాల్ట్ అండి. ఇలాగ మనకి మార్కెట్లో ఆమ్చూర్ పౌడర్ దొరుకుతుందండి. ఇది ఒక 1 స్పూన్ వేస్తాము. 1 స్పూన్ ఆమ్చూర్ పౌడర్, పానీపూరి మసాలా ఒక 2 స్పూన్స్. ఇలా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 డ్రాప్స్ లెమన్ అండి. మన పానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి పానీపూరిలోకి కావాల్సిన పొటాటోది రెడీ చేసుకుందాం. ఓకే, మనం పొటాటోని బాగా మ్యాష్ చేసుకున్నామండి. ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటామంటే, ఎందుకంటే ఆల్రెడీ మనము పానీపూరిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం సాల్టే వేసుకుంటాం. కొంచెం చాట్ మసాలా, కొంచెం కారం అండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, పానీపూరిలోకి మన స్టఫ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పానీపూరీలు ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఇలాగా పూరీలు ఇన్స్టెంట్గా దొరుకుతాయండి మార్కెట్లో. ఫైనల్లీ మన పానీపూరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం దీన్ని. ఫైనల్లీ మన పానీపూరి రెడీ అయిపోయిందండి. ఇలా ఒక్కొక్క పూరి తింటుంటే అద్దిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకి ఇష్టమైన ఫుడ్ మనమే ప్రిపేర్ చేసి ఇంట్లోనే సర్వ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.